కలలు కానీ, ఒక డార్క్ ఏదో ఆమ్, పొగ టైప్ సంథింగ్ ఇట్లాంటివి ఇలాంటివి కనబడడం కానీ, నాకు నన్ను ఎవరో చూస్తున్నట్లు టచ్ చేస్తున్న ఫీల్ రావడం, కానీ నాకేం కనబడకపోవడం, ఇలాంటివి స్టార్ట్ అయినాయి.
ఓకే.
సో నేను లీన్ అయిపోవడం స్టార్ట్ చేసింది, సన్నగా అయిపోతున్నా. చెప్పాను నేను ఇంట్లో ఫస్ట్, నాకు ఏదో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, నాకు అర్థం కావట్లేదు అంటే. ఇప్పుడు మామూలుగా ఎవరికైనా ఈ నమ్మకాలన్నీ ఉన్నాయనుకోండి భయపడతారు, భయపడతారు, బాధపడతారు, అమ్మో నా అమ్మ వచ్చేసింది, ఏదో జరిపింది.
అవును.
నాకు నమ్మకాలు లేవు కదా.
అవును.
ఈయనేమనుకున్నారు, స్ట్రెస్ తీసుకుంటుందేమో ఇంట్లో నుంచి, భయపడుతుందేమో, బాధపడుతుందేమో అనేసి మీరు ఎక్కువ డిప్రెస్ అయ్యేటట్లు చేయకండి అని ఈయన చెప్తున్నారు.
హ్మ్.
అది కాదు, నాకు ఏదో జరుగుతుంది, దీన్ని మీకు ఎట్లా చెప్తే అర్థమవుతుందని నేను చెప్పడం మానేశాను.
ఓకే.
సో ఏం జరుగుతున్నా జస్ట్ చూడడం, యాక్సెప్ట్ చేయడం. శిషి మాత్రం చిన్న ఏజ్లో దానికి కొన్ని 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 చిన్న కొంతమంది చిన్నపిల్లలకి కనిపిస్తుంది అంట. నేను అప్పుడు కూడా పెద్ద పట్టించుకోలేదు, ఇట్లా చూసి చూస్తూ ఉండడం, అది నవ్వుతుండడం పట్టించుకోలే ఏమి.
కనిపిస్తారంటారు. హ్మ్.
అయితే నాకు చిన్నప్పటి నుంచి కొన్ని చనిపోయిన వాళ్ళది కానీ, వాళ్ళు చనిపోయే ముందు కళల్లోకి రావడం కానీ, లేకుంటే చనిపోయిన వాళ్ళు కళల్లోకి రావడం కానీ, నాకు చిన్నప్పటి నుంచి కొంచెం హాంటింగ్గా ఉండడం, డ్రీమ్స్ అవే ఉండేది. అందరూ వచ్చేసి మనం భయపడుతుందేమో, బాధపడుతుందేమో అని. అమ్మాయికి ఏమీ నాకు ఏమీ ఉండదు, ఫ్రీ సోల్ నేను, ఏమీ ఉండదు.
హ్మ్. ఓకే.
కానీ మా అమ్మ ఒక మాట చెప్పేది, నీకు ఎప్పుడైనా అలా అనిపించినప్పుడు నాకు వచ్చి చెప్పు, నేను నిద్ర లేవగానే చెప్తే ఒకవేళ కనుక మంచి కళ అయితే జరుగుతుంది, చెడ్డ కళ అయితే జరగదు, నాకు చెప్పు అని చెప్పేది మా అమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నిద్ర లేవగానే నాకు అట్లా చెప్పుకోవడం మా అమ్మకి అలవాటు.
హ్మ్.
నేను నిద్ర లేవడమే చాలా హెడేక్తో లేసేదాన్ని ఎప్పుడు.
ఓకే.
అంటే ఒక హ్యాపీ స్లీప్ అనేది చాలా రేర్, డీప్ స్లీప్ అనేది.
ఆ!
ఏదో వీక్ ఫీల్ అయ్యి ఇట్లా లేసుకుంటూ ఉండేదాన్ని అనమాట.